నెల్లూరులో ఉండే బీవీ నగర్లో విష్ణు రూప గణపతి అండి. మేము బీవీ నగర్కి ఏదో పని మీద వెళ్ళాము. ఈ గణపయ్య ఇట్రా మధు, ఇట్రా మధు అని చెప్పి పిలిచి ఆయన వీడియో ఆయనే తీపిచ్చుకున్నాడు. మనకి బేసిక్గా బొమ్మల కొలువులో ఇలాంటి చిన్న చిన్న బొమ్మలు పెట్టి చేస్తారు కదా, ఎంత ముద్దుగా థమ్సప్లు, స్ప్రైట్ మూతలు చూడండి. ఆ మూతలతో చిన్న చిన్న శివలింగాలు, అగ్గిపెట్టి, ఆ ఆలోచన, ఆ క్రియేటివ్ వచ్చింది చూడు. ఎవరో చిన్న పిల్లలే చేస్తుంటారు ఇది. చాలా అంటే చాలా బాగా నచ్చింది. పెద్ద పెద్దగా వాటి కన్నా చిన్న చిన్నవి ఉన్న వాటితో ఎక్కువ బాగా బ్యూటిఫుల్గా ఒక చిన్నపాటి బొమ్మల కొలువునైతే పెట్టినారంటే చాలా అంటే చాలా అమోఘంగా ఉంది. ఆ ద్రాక్షాల మీద ఆ చిలకలు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నది. ఇక్కడ మట్టి గణపయ్య ఉన్నాడు, అక్కడ పెయింట్ వేసిన గణపయ్య ఉన్నాడు. ఇక్కడ హెలికాప్టర్ చూడండి. దాన్ని క్రియేట్ చేయటానికి కిందంతా కాటన్ వేసేసి అదేదో పైన పోతున్నట్టుగా ఎంత అద్భుతంగా క్రియేట్ చేశారండి. చూసేదానికి మనసుని అలా కట్టిపడేసింది నాకైతే. ఇంత అద్భుతమైన, అంటే గణపయ్య ఫ్లైట్లో వస్తున్నాడు, ఆ ఫ్లైట్ మీద వీళ్ళంతా ఉన్నారు దేవుళ్ళు. ఈ బొమ్మల కొలువుని ఇంత అద్భుతంగా క్రియేట్ చేసి ఆలోచన వచ్చిన పిల్లోళ్ళకి హ్యాట్సప్ అని చెప్పాలి. ఎందుకంటే పిల్లకాయలే చేశారని నాకు అనిపిస్తుంది కాబట్టి. అవన్నీ సైన్స్లో వాళ్ళు సైన్స్ ఫేర్ చేస్తారు కదా, అలాగున్నాయి. ఆ రెక్క మీద ఈ రెక్క మీద సుబ్రహ్మణ్య స్వామి, ఆ లైటింగ్స్ అంతా బ్యాటరీలు ఇచ్చేసి పైన శివయ్య, వెంకయ్య స్వామి అందరిని పెట్టినారు చూడండి. వెనకాల వాటర్ ఫ్లో పడుతూ ఉంటే కిందంతా మేఘాలు పడిపోయినట్టు, మేఘాలలో హెలికాప్టర్ పోతున్నట్టు ఎంత అద్భుతమైన క్రియేషన్ చూడండి. మాటల్లే మాట్లాడుకోవటం అన్నీ చెప్తున్నావు, ఇంకా మా గణపయ్యని చూపిలేదేమి తల్లి అనుకుంటాను. ఒకేసారి చూపిస్తే ఉంటుంది. ఇక్కడ చూడండి మన విష్ణుమూర్తి వాహనం గరుడ వాహనం. ఆ గరుడిని ఎంత బాగా క్రియేట్ చేసిన వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలండి. ఇదిగోండి మన గణపయ్య, 20 అడుగుల గణపయ్య అంటండి. విష్ణుమూర్తి అవతారాలు చూడండి, అందరూ ఒకే దాంట్లోకి వచ్చి మనసుని అలా హత్తుకోకుండా ఉండదండి. నిజం చెప్పాలంటే కొన్ని కొన్ని మనకి అలా ఉండిపోతాయి కదా. విష్ణుమూర్తి అంటేనే ఒక మంచి ఫీల్ వస్తుంది, ఒక గుడ్ వైఫ్ వస్తుంది. అలాంటిది మన విష్ణుమూర్తి గణపయ్య. గణపయ్యని ఎప్పుడు మనం ఎలా చూస్తాము?
ఒక చిన్న పిల్లగాడుగానే చూస్తాము నిజం చెప్పాలంటే. గణపయ్య మీద లవ్ ఎలా ఉంటుందంటే ఎవ్రీథింగ్ పర్సన్కి మా గణపయ్య మా గణపయ్య అన్నట్టు ఉంటుంది. పైన చూడండి, మెరూన్ కలరు ఆఫ్ వైట్తో ఎంత అందంగా డిజైన్ చేసినారు. ఇక్కడ ఒక స్నైక్ని కూడా పెట్టినారండి. చూసేదానికి గరుడ రూపం చాలా అద్భుతంగా ఉంది. నిజం చెప్పాలంటే నేను అక్కడక్కడ గరుడిని చూసిన దానికి ఈ గరుడు మాత్రం ఈ 20 అడుగుల విష్ణుమూర్తి గణపయ్యని మాత్రం హైలైట్ చేసిందనే చెప్పాలి. ప్రతి భగవంతుడిని అలా రూపాలని చెక్కినారు చూడండి. శివయ్య, విష్ణుమూర్తి, బ్రహ్మ అందరు దేవుళ్ళు ఒకే లైన్ మీద చూడటం అంటే మనసుని ఎలా పిండేసినారండి నిజంగాను. బేసిక్గా మనకి దేవుళ్ళు అంటే ఒకరొంత ఎఫెక్షన్ ఎక్కువ ఉంటుంది. పైనంతా మంచంతో అల్లినట్టుగా ఎంత బ్యూటిఫుల్గా కాంబినేషన్ చూడండి. పైన బోర్డర్ అండి ఇది. మనం వాక్ చేసుకుంటూ వెళ్ళి ఉన్న దాంట్లో శుభ్రంగా నీట్గా ఏ హంగు ఏ ఆర్భాటం అనేది లేకుండా మనసుని పిండేస్తుందిరా అన్నట్టు ఉంది. నాకైతే చాలా ఏదో ఒక రాజుల హోమ్ లాగా అనిపించిందండి. అటు ఇటు కర్టన్స్ని కట్టేసేసి అద్భుతం, అమోహం, మాటల్లే మాట్లాడుకోవటం లేదు. అంత బ్యూటిఫుల్గా మన విష్ణు రూప గణపతి అయితే ఆసామున్న కింద ఫ్లోర్ అంతా గ్రీన్ మ్యాట్ వేసేస్తున్నారు. ఇక్కడైతే మనకి చూడండి లాంగ్ డిస్టెన్స్లో 20 అడుగులు ఉన్నాడు. ఇదేనండి కూర్చోటానికి కూడా సైడ్ వేసినారు. ఎక్కువ బీవీ నగర్లో క్రౌడ్ ఎక్కువగానే ఉంటుంది, కానీ అన్ని మతాల వాళ్ళు ఈ బీవీ నగర్లో ఉంటారండి నిజం చెప్పాలంటే. అందుకోసం ఎక్కువ ఆర్భాటం లేనట్టు అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఫ్యాన్ లైట్ సెట్ చేసినారు. పైనంతా ఒక ఆర్చ్లా ఇచ్చినారు కదా. ఈరోజు నిమజ్జనం ఈ గణపయ్య మళ్ళీ మంచు.